యాదగిరిగుట్ట అడ్డాగా డ్రగ్స్ తయారీ ఫ్యాక్టరీ గుట్టుగా సాగిస్తున్న వ్యవహారాన్ని యాంటీ నార్కోటిక్ బ్యూరో రాచకొండ పోలీసులు చాకచక్యంగా ఛేదించారు. దాదాపు ఇరవై నాలుగు కోట్ల విలువైన నూట ఇరవై కేజీల ఎఫెడ్రిన్, మెఫెడ్రోన్, సింథటిక్ డ్రగ్స్ ను స్వాధీనం చేసుకున్నట్లు భువనగిరి జోన్ డీసీపీ రాజేష్ చంద్ర తెలిపారు. యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట మండలంలోని రామోజీపేట్ శివార్లో మూతబడిన యాదాద్రి లైఫ్ సైన్స్ కెమికల్ పరిశ్రమను అడ్డాగా చేసుకుని సింథటిక్ డ్రగ్స్ తయారు చేసి ముంబైకి తరలిస్తున్నారని భువనగిరి జోన్ డీసీపీ రాజేష్ చంద్ర మీడియా సమావేశంలో తెలిపారు. పక్కా సమాచారంతో పోలీసులు చెక్ పోస్ట్ ఏర్పాటు చేసి వాహనాల తనిఖీలు నిర్వహిస్తుండగా టోల్ గేట్ నుంచి కాకుండా వేరే మార్గంలో హైదరాబాద్కు రెండు కార్లు ఎఫెడ్రిన్, మెఫెడ్రోన్, సింథటిక్ డ్రగ్స్ తరలిస్తుండగా పట్టుకొని ముగ్గురు నిందితులను అదుపులోకి తీసుకొని రిమాండ్కు తరలించినట్టు తెలిపారు. మూడు నెలలుగా ఎవరికీ అనుమానం రాకుండా డ్రగ్స్ తయారు చేసి ముంబై కేంద్రంగా వ్యాపారం చేస్తున్నారు. నేతి కృష్ణారెడ్డి, ఫైజన్ అహ్మద్, సునీల్ ముగ్గురిని అరెస్ట్ చేసి వారి నుంచి నూట ఇరవై కేజీల డ్రగ్స్ స్వాధీనం చేసుకుని రిమాండ్కు తరలించినట్టు తెలిపారు.
ఎంక్వైరీ చేసిన డేటా తోటి మనకి ఈ డ్రగ్ ఎక్కడైతే మ్యానుఫ్యాక్చరింగ్ అవుతుందో ఆ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ లొకేషన్ మనకు తెలిసింది. ఈ డ్రగ్ మ్యానుఫ్యాక్చరింగ్ జరుగుతున్న యూనిట్ మన యాదగిరిపల్లి పక్కన రామాజీపేటలో ఉన్న ఒక ఫ్యాక్టరీ, సిక్ ఫ్యాక్టరీ అది. ఆ ఫ్యాక్టరీ గత మూడు నెలల క్రితమే దానికి పొల్యూషన్ కంట్రోల్ బోర్డు నుంచి ఎన్ఓసి రద్దయిపోయింది. అటువంటి ఒక అన్యూజ్డ్ ఫ్యాక్టరీలో వీళ్ళు ఒక ఎక్విప్మెంట్స్ తోటి ఏర్పాటు చేసుకొని చాలా పెద్ద ఎత్తున ఈ సింథటిక్ డ్రగ్స్ని మ్యానుఫ్యాక్చరింగ్ చేయడము జరుగుతూ ఉన్నది. ఇందులో వివరాల్లోకి వెళ్తే కృష్ణారెడ్డి అనే వ్యక్తి మన లోకల్ వ్యక్తినే. అతనికి ఇస్మాయిల్ అనే అతను వాడు పరిచయం అవుతాడు, రియల్ ఎస్టేట్ బిజినెస్లో పార్ట్గా పరిచయం అవుతాడు. అండ్ వాళ్ళ మాటల మాటలో కలిసినప్పుడు ఈ ఇస్మాయిల్కి ముంబైలో చాలా రిసీవర్స్ తెలుసు అని చెప్పేసి ఈ డ్రగ్కి చాలా డిమాండ్ ఉంది, ఈ డ్రగ్ని మనం మ్యానుఫ్యాక్చరింగ్ చేయగలిగితే చాలా తక్కువ కాలంలోనే ఎక్కువ ప్రాఫిట్ సంపాదించవచ్చు, చాలా హ్యూజ్ అమౌంట్ మనకు వస్తుందనే ఉద్దేశంతో కృష్ణారెడ్డిని అప్రోచ్ అవ్వడం జరుగుతుంది. అండ్ then Krishna Reddy అతనికి పరిచయం ఉందని చెప్పేసి సత్యనారాయణ, భానుప్రసాద్ అండ్ ఎవరైతే ఈ సిక్ యూనిట్ ఉందో, ఈ ఫ్యాక్టరీ ఏదైతే ఉందో Yadadri life sciences private limited, ఈ ఫ్యాక్టరీ ఓనర్ని వాసుదేవ్ చారి ఇతన్ని కూడా అప్రోచ్ అవ్వడం జరుగుతుంది. అప్రోచ్ అయిన తర్వాత వీళ్ళందరూ ఒక మీటింగ్ చేసుకుంటారు. వీళ్ళతో పాటు ఆ కంపెనీలో పనిచేస్తున్న హెచ్ఆర్, వాటాదారులు కొంతమంది ఉన్నారు, వాళ్ళ పేర్లు కూడా త్వరలో మీకు చెప్తాము. ఆల్రెడీ ఒక టీమ్స్ వర్క్ చేస్తున్నాయి. వాళ్ళందరూ కూడా ఒక మీటింగ్ చేసుకొని ఆల్రెడీ ఆ కంపెనీ వివరాలకు వెళ్తే గత రెండు మూడు సార్లు గతంలో కూడా అది సిక్ అయిపోయి పొల్యూషన్ కంట్రోల్ ఎన్ఓసి రద్దు అయిపోయి చాలా ఫినాన్షియల్ క్రైసిస్లో ఉంది. ఆ కంపెనీకి మళ్ళీ నూతన లైఫ్ తెప్పించాలని చెప్పేసి షార్ట్ టైంలో ఎక్కువ డబ్బులు సంపాదించాలని చెప్పేసి వాళ్ళు ఈ డీల్ చేసుకొని ఈ ఇస్మాయిల్ ఇచ్చిన ఆఫర్కి వాళ్ళు యాక్సెప్ట్ చేసుకొని వాళ్ళు ఈ మ్యానుఫ్యాక్చరింగ్ స్టార్ట్ చేయడం జరిగింది.
స్టార్ట్ చేసినప్పుడు దీనికి ఫైజాన్ అహ్మద్ ఇస్రార్ అహ్మద్ అనేది వాడు ముంబై నుంచి వస్తాడు. అతను సలీం సల్మాన్ షేక్ దోలా అనే అతను ముంబైలో బేస్డ్ ఒక డ్రగ్ పెడ్లర్, పెద్ద ఎత్తున డ్రగ్స్ సప్లై చేస్తూ ఉంటాడు. అతని కింద ఇతను ఎక్కడైతే ఇన్ఫర్మేషన్ ఎవరికైతే రిసీవర్ కావాలనుకున్నప్పుడు ఇతను సప్లై చేస్తూ ఉంటాడు. ఆ పర్సన్ కూడా మన కస్టడీలో ఇప్పుడు ఉన్నారు. ఆ పర్సన్ ఇక్కడ వచ్చి ఈ కన్సైన్మెంట్ని రిసీవ్ చేసుకొని వీళ్ళందరికీ డబ్బులు ఇవ్వాల్సి నా ప్రక్రియ యాక్చువల్గా నిన్న జరగాల్సింది ఉంది, which was busted by T G A N B and Rachakonda police.